praveen pagadala మీద జరిగిన దాడిగానే చూడకండి, మొత్తం క్రైస్తవ పాస్టర్లను క్యారెక్టర్ లేని వారుగా చిత్రీకరిస్తున్నారు, చాలా పెద్ద కుట్ర చేస్తున్నారు క్రైస్తవుల మీద. ఎలిమినేటి రాజు praveen pagadala గారు క్రైస్తవుడనో లేదా మత బోధకుడనో అని నేను స్టాండ్ తీసుకొని మాట్లాడతలేను. మన అక్కడ బాలాజీ టెంపుల్లో ఆయన ఆ పూజారి పేరు రంగరాజన్ పూజారి మీద ఇదే కడప జిల్లాకు సంబంధించిన ఒక రెడ్డి, వీరరాఘవరెడ్డి అని ఓ వ్యక్తి వచ్చి దాడి చేసిండు. ఆయనను తీవ్రంగా అవమానించిండు, ఆయనను తీవ్రంగా దాడి చేసిండు, అవమానించి వెళ్ళిపోయాడు. దాని మీద కూడా ఆ రోజు చాలా బలంగా మేము మాట్లాడినాం. అక్కడికి కేటీఆర్ గారు కూడా వెళ్ళిండు. కానీ ప్రవీణ్ గారి మీద అది హత్య లేకపోతే ప్రమాదమా? హత్య అయితే ఏ కుట్ర కోణంలో జరిగింది, యాక్సిడెంట్ అయితే ఎట్లా జరిగింది, ఇవి ఈ నిజాలు బయటికి తీయమని మాత్రం మనం అడుగుతున్నాం. కాబట్టి క్రైస్తవ సమాజం ఓకే, అది ఒకవేళ హత్య అయితే అది పాస్టర్ మీద జరిగితే దాని మీద ఎట్లా మాట్లాడాలనేది కూడా మాట్లాడతాం, ప్రశ్నిస్తాం. నేను ఒకటి చెప్తున్నా, క్రైస్తవ సమాజంలోని పాస్టర్లందరూ కూడా ఇప్పుడు ఇంకా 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 యూట్యూబ్లలో చర్చలు పెడుతూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం మీద ఇది హత్య లేకపోతే యాక్సిడెంటా తేల్చండి అని చెప్తలేరు. మీ అచేతనమైన స్థితే praveen pagadala గారి లాంటి వారి హత్యకో యాక్సిడెంటో అది తెలియదు, కానీ వాటికి దారితీసింది. అసలు ఇటువంటి ఎందుకు మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ అని క్రైస్తవులు మాట్లాడలేదు. ఇట్లా ఎందుకు రెచ్చగొట్టే ప్రసంగాలు మాట్లాడుతున్నావు అని హిందువులు మాట్లాడలేదు. ఇట్లా రెచ్చగొట్టే ప్రసంగాలు ఎందుకు చేస్తున్నావని మన ముస్లింలు మాట్లాడలేదు. బండి సంజయ్ మాట్లాడినప్పుడు మాట్లాడలేదు, ముస్లింలు మాట్లాడినప్పుడు మాట్లాడలేదు, ఇంకోరు మాట్లాడినప్పుడు మాట్లాడలేదు. కాబట్టి ప్రవీణ్ పాస్టర్ గారి క్యారెక్టర్ని అసెషన్ చేస్తూ ఆయన క్యారెక్టర్ చెడ్డదని చిత్రీకరిస్తూ ఆయన కుటుంబాన్ని ఇవాళ 10వ రోజు కావచ్చు ఆయన చనిపోయి, ఆయన కుటుంబానికి తీరని మనోవేదన కలిగిస్తున్నారు. ఆయనను ఎందుకు చంపిండ్లు, ఏ కోణంలో చంపిండ్లు, అది ఎందుకు ఇంత యాక్సిడెంట్గా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు అనేది మళ్ళీ నాకు మధ్యాహ్నం వరకు ఒక 20-30 మంది లాయర్లు పనిచేస్తున్నారు దీని మీద. ఐక్యరాజ్య సమితి వరకు కూడా ఈ ఇష్యూను తీసుకుపోవాలనే ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తున్నారు లాయర్లు చాలామంది. మన తెలంగాణ వేదికగానే, హైదరాబాద్ వేదికనే ఈ ప్రయత్నం జరుగుతున్నది. ఈ కుట్రను ఛేదించే ప్రయత్నంలో ఉన్నారు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పాస్టర్లేమో రోజు వాళ్ళు విశ్లేషణలు చేస్తూ ఏమాత్రం ముందడుగేయకుండా వాళ్ళ కోణంలో వాళ్ళు ఉన్నారు. కానీ నికార్సైన మానవతావాదులు మాత్రం హైదరాబాదు వేదికగా ఇది కుట్రను ఛేదించే ప్రయత్నంలో ఉన్నారు.